2014 March 8న Malaysia Airlines MH370 Boeing flight Kuala Lumpur నుంచి బీజింగ్కి స్టార్ట్ అయింది. ఈ ఫ్లైట్లో 15 కంట్రీస్ నుంచి 239 మంది ప్యాసింజర్స్ ఉన్నారు. కానీ టేకాఫ్ అయిన కొద్దిసేపటికే ఫ్లైట్ రాడార్ నుంచి పూర్తిగా కమ్యూనికేషన్ బ్రేక్ అయింది. ఎలాంటి ఎమర్జెన్సీ సిగ్నల్ లేదు. కనీసం పైలట్ భాషలో చెప్పే మ్యాడే అనే సిగ్నల్ కూడా పైలట్ నుండి రాలేదు. ప్రపంచ దేశాలు కలిసి ఈ ఫ్లైట్ మిస్సింగ్ని చాలా సీరియస్గా తీసుకుని వెతికినా ఫలితం లేకపోయింది. చివరిసారిగా అండమాన్ సముద్రం వైపు వెళ్ళింది అని రాడార్కు సిగ్నల్ వచ్చింది. కాబట్టి మన ఇండియన్ ఓషన్ మొత్తం కొన్ని రోజుల పాటు జల్లెడ పట్టి వెతికినా ఫ్లైట్కు సంబంధించి ఎటువంటి ఆచూకీ దొరకలేదు. కొన్ని ఇన్ఫర్మేషన్ ప్రకారం అటు రొమేనియా ఐలాండ్స్లో కూడా సెర్చ్ ఆపరేషన్ చేయంతో కొన్ని ఫ్లైట్ పీసెస్ దొరికాయి. కానీ ఖచ్చితంగా ఇది అదే ఫ్లైట్ the అని నిర్ధారించలేకపోయారు. ఈ ఫ్లైట్ ఏమైందో, ఎందుకు మిస్ అయిందో, ఫ్లైట్లో ఉన్న 239 మంది ఏమయ్యారో ఇప్పటికీ అంతుపట్టడం లేదు. ఏవియేషన్ హిస్టరీలోనే ఇప్పటికీ ఇది ఒక పెద్ద మిస్టరీగా మిగిలిపోయింది.